bjp శాసనసభాపక్ష నాయకుడిని ఎన్నుకోవడానికి భారతీయ జనతా పార్టీ సన్నాహాలు చేస్తుంది. అందులో భాగంగా మరి ఇప్పుడు గెలిచింది 8 మంది ఎమ్మెల్యేలు. 8 మందిలో 6 కొత్త వాళ్ళే, ఒక్కరు మహేశ్వర్ రెడ్డి 7వ వ్యక్తిగా. ఆయన అంతకుముందు congress నుంచి ఒకసారి ఎమ్మెల్యే అయ్యారు, ఇప్పుడు రెండవసారి గెలిచిన ఎమ్మెల్యేలో మహేశ్వర్ రెడ్డి ఒకరు. కొత్తగా గెలిచిన వాళ్ళు 6 bjp నుంచి గెలిచిన వాళ్ళంతా కొత్త వాళ్ళు. ఇక 8వ నెంబర్ చూసుకున్నట్టయితే రాజాసింగ్ గారు, ఆయన మూడవసారి గెలిచి హ్యాట్రిక్ సాధించారు. గోషామహల్ నుంచే ఒకటవసారి, గోషామహల్ నుంచే రెండవసారి, ఇప్పుడు గోషామహల్ నుంచే మూడవసారి గెలిచారు. మరి ఇప్పుడు శాసనసభ సంబంధించినటువంటి నాయకుడిని ఎన్నుకోవడానికి ఇంత లేట్ ఎందుకు, ఇంత ఆలోచన ఎందుకు, ఇంత సంప్రదింపులు ఎందుకు? అధిష్టానం నుంచి ఎన్నుకోండి ఎన్నుకోండి అని ఒక 10 సార్లు చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? దేనివల్ల వస్తుంది? ఎవరైతే ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ఎందుకు ఆలోచిస్తున్నారు? ఇందులో ఏముంది ఆలోచించడానికి? 8 మందిలో 6 కొత్త వాళ్ళు, ఒకటి మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తి, ఆయన 7వ వ్యక్తి 2 సార్లు గెలిచాడు. కానీ ఇక్కడ హాట్రిక్ సాధించిన వ్యక్తి రాజాసింగ్ ఉన్నాడు. ప్రాణాలకు తెగించి bjp కోసం ఒకటే కాకుండా ఇటు ఆర్ఎస్ఎస్ ప్రోగ్రాంలని, ఇటు విశ్వ హిందూ పరిషత్ ప్రోగ్రాంలని, ఇటు బజరంగ్ దళ్ ప్రోగ్రాంలని, ఇటు ప్రైవేట్గా కూడా ఆవులను కానీ ఇంకా ఇతరత్ర అలాంటి ప్రోగ్రామ్స్ ఆవులు తరలిస్తున్నటువంటి సందర్భాలు కానీ, ఆవులను గురించి ఆయన ఒక వీడియోలు విడుదల చేసి చాలామందితో బెదిరింపు కాల్స్లకు కూడా గురి అయినటువంటి ఒక ఎమ్మెల్యే. ఆయన ఎమ్మెల్యేగా ఉండి కూడా ఒక కార్యకర్తగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేసినటువంటి వ్యక్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా ఇష్యూ జరిగితే హిందుత్వం గురించి కానీ, హిందూ దేవాలయాల గురించి కానీ, హిందూ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి కానీ, హిందువులకు జరుగుతున్నటువంటి అక్రమాల గురించి కానీ గొంతెత్తడమే కాదు, ఒక గోషా మహల్లోనే గొంతెత్తడం కాదు, రాష్ట్ర వ్యాప్త సమస్యలపై కూడా ఆయన గొంతెత్తినటువంటి సందర్భాలు రాష్ట్రం మొత్తం ప్రజలందరికీ తెలుసు. మరి అలాంటప్పుడు 3 సార్లు హాట్రిక్ సాధించినటువంటి వ్యక్తిని చేయాలనేది దానికి వెనకడుగు ఎందుకు వేస్తున్నారు? ఆలోచన ఎందుకు చేస్తున్నారు? నెలలు నెలలు ఎందుకు గడుపుతున్నారు? అసెంబ్లీ ఎన్నికలు అయిపోయి ఇప్పటికీ మరి ఇన్ని రోజులు ఇన్ని నెలలు అయినాక కూడా ఇంకా ఆలోచన ఎందుకు చేస్తున్నారు? పక్క పార్టీలను చూసైనా సిగ్గు తెచ్చుకోవాలని లేదా? రాజాసింగ్ అయితే ఎవరికి నష్టమే ఉంది? ఎవరికి నష్టం? మీకు బడా నాయకులకి ఏమైనా అడ్డమా? దేనికి? ఆయనకు తెలుగు రాదు, తెలుగు సరిగ్గా రాదు అనే మాట మీరు మాట్లాడుతున్నారు. తెలుగు రాకపోతే పార్లమెంటులో తెలుగు వాళ్ళు పోయి హిందీ మాట్లాడుతున్నారు. లేదు, ఈ తెలుగు రాని వాళ్ళు కూడా, హిందీ రాని వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు పోతే, తమిళ వాళ్ళు పోతే తమిళంలోనే మాట్లాడుతున్నారు, తెలుగులోనే మాట్లాడుతున్నారు. యాక్సెప్ట్ చేయట్లేరా? పార్లమెంట్ నడవట్లేరా? అసెంబ్లీలో ఆయనకు వచ్చిన భాషలోనే మాట్లాడతారు. హిందీ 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 రాని వాళ్ళు తెలంగాణలో రాని వాళ్ళు ఎవరున్నారు? ఉండొచ్చు, బట్ అదంతా కూడా తెలుగు అనువాదం నడుస్తుంది కదా. తెలుగు అనువాదంలో మీడియా ప్రసారం చేస్తుంది కదా. ఆయన చెప్పేది స్పీకర్కి అర్థమవుద్దిగా, ముఖ్యమంత్రికి అర్థమవుద్దిగా.
మన సమస్యల మీద ఆయన మాట్లాడలేడా? ఘంటాపదంగా మాట్లాడలేడు. ఒక భాష అడ్డు పెడుతున్నారా? ఏం అడ్డు పెడుతున్నారు? దేనికి? ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచారు. పెద్ద పెద్ద లీడర్లమని చెప్పుకొని, పెద్ద పెద్ద నాయకులమని చెప్పుకున్నా 40-50 ఏళ్ల నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి, పుట్టకముందు జనసంఘంలో ఉన్నప్పటి నుంచి కూడా ఉన్నామని అన్న వాళ్ళందరూ హైదరాబాద్లోనే bjp ఉంటుందని ఒక అది ఉంది. హైదరాబాద్లో ఉన్న bjp ఎమ్మెల్యే అభ్యర్థులే ఓడిపోయారు. ఈ 40 ఏళ్ల చరిత్ర ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులే ఓడిపోయారు. అలాంటిది ఒక్క రాజాసింగే గెలిచాడు. telangaanaa నినాదము రాష్ట్రం అంతా మారుమోగుతున్న సమయంలో 5గురు గెలిచారు. ఆ తర్వాత 5 సంవత్సరాలు అయిన తర్వాత గోషామహల్లో ఈయన గెలిచాడు rajasing, మిగతా వాళ్ళు ఓడిపోయారు. ఏ కారణం, ఎందుకోసం, ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు పనిచేయట్లేరు ప్రజలు తేల్చారు. ఒకే నియోజకవర్గం నుంచి 3 సార్లు హ్యాట్రిక్ సాధించడం అంటే మామూలు విషయం కాదు. ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్లు పెట్టుకొని రాజాసింగ్కు ఇస్తే తప్పే ఉంది. ఎందుకు తాత్సారం? రాజాసింగ్కి ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి bjp కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, హిందుత్వవాదులు కానీ చాలామంది కూడా 100% కోరుకుంటున్నప్పుడు మీరు ఆఫీసులో కూర్చొని ఈ ఇంతసేపు ఇన్ని నెలలు ఇన్ని రోజులు ఎందుకు తాత్సారం చేస్తున్నట్టు? కానీ ఇది bjpకి నిజంగా ఇది కరెక్ట్ కాదు. bjp చేస్తున్న ఈ యొక్క లేటు, ఈ యొక్క ఆయన మీద మరి మెయిన్గా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకి ఏమైనా కోపమా, ఇంకేదైనా ఉండొచ్చు. అవన్నీ కూడా ఎవరికి అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ మీరు చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఆయనకు ఇవ్వను అనడానికి మీకు ఎక్కడ కూడా ఒక పాయింట్ కూడా లేదు. మునావర్ విషయంలో కానీ ఇంకే విషయంలో కానీ ఒక్కరే ఇరుక్కొని ఒక్కడనే ఇచ్చేసుకొని మొన్న జైలుకు కూడా పంపిస్తే కేసీఆర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం, brs ప్రభుత్వం పంపిస్తే ఏకాకిగా వెళ్ళిండు. చివరికి bjp నుంచి సస్పెండ్ చేసిరు హిందుత్వం గురించి పోరాడినందుకు. మరి వచ్చిండు, తీసుకున్నారు, మళ్ళీ bjp నుంచి మరి ఓటేసిరు. ఎక్కడ వెళ్ళినా నేను bjp, నన్ను రానివ్వకపోయినా నేను bjp అని చెప్పి ఘంటాపదంగా చెప్పినటువంటి వ్యక్తి ఆయనకి ఇవ్వకుంటే మాత్రం bjpకి పక్కా telangaanaa రాష్ట్రంలో నష్టమే జరుగుతుంది. హిందుత్వవాదులు కానీ హిందువులు కానీ పక్కా కూడా bjpకి మరి అనుకూలంగా పనిచేయడానికి ఆలోచించవలసినటువంటి అవసరం కూడా ఉంటుందని చెప్పేసి నేను కోరుతున్నాను. దయచేసి రాజాసింగ్కి ఖచ్చితంగా ఫ్లోర్ లీడర్గా అవకాశం ఇవ్వాలి. ఇది అందరూ హిందుత్వవాదులు పూర్తిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నటువంటి నిజమైనటువంటి విషయం.